హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను నా నైట్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా బాబు అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇద్దరికి పాలు కలిపి ఇచ్చేసానండి. ఎప్పుడు నేను పాలల్లో కాంప్లాన్ అనేది వేస్తూ ఉంటాను. కాంప్లాన్ అయిపోయిందండి. అందుకని ఇంట్లో హనీ ఉంటే హనీ వేసి పాలైతే కలిపేసి ఇచ్చేసానండి. పిల్లలు తాగేసి కొంచెం సేపు ఆడుకున్నారండి. ఇంకా బాబు హోంవర్క్ రాసుకుంటూ ఉంటే ఇంకా మార్నింగ్ చేసిన పూరీ పిండిలో ఉందండి. ఆ పిండితో చపాతీలు చేయమన్నారండి అత్తయ్య. అందుకని చెప్పేసి చపాతీలు చేద్దామని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా మార్నింగ్ పిండితో ఉండలుగా అయితే చేసేసుకుని చపాతీలు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా దాంట్లోకి వచ్చేసరికి కర్రీ ఏం లేదు కదా అని చెప్పి ఎగ్స్ ఉన్నాయండి. ఎగ్ బుజ్జి చేయమందండి అత్తయ్య. అందుకని చెప్పేసి ఎగ్ బుజ్జి అయితే చేద్దామని, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నానండి. అలానే మీరు నైట్ అన్నం తింటారా లేకపోతే టిఫిన్ చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు కూడా అందరూ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఫాలో అవుతూ ఉన్నారండి. చాలా వరకు అందరూ టిఫిన్సే తింటున్నారు, అన్నం స్కిప్ చేసేస్తున్నారండి. మీరు ఎలా తింటారు? మేము ఒక్కొక్కసారి రైస్ తింటాము, ఒక్కొక్కసారి టిఫిన్ తింటామండి. ఆ వీలుని బట్టి మేము దాన్ని ఆల్టర్నేటివ్గా చేంజ్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ శాతం పిల్లలకైతే అన్నమే పెడుతూ ఉంటానండి. నేను ఎక్కువ రైస్ తక్కువ అండి, నేను కూడా టిఫిన్ ఎక్కువ తింటూ ఉంటాను. అది బయట నుంచి అవనివ్వండి, ఇంట్లో నుంచి అవ్వండి, ఏది వీలుగా ఉంటే అదైతే చేసుకొని తింటానండి. అయితే ఈ వీడియోలో మనం ఇంకా నా దగ్గర పీట లేదండి ప్రెస్ చేసి వత్తడానికి, అందుకని చెప్పేసి నేను ఆ పూరి ప్రెస్ చేసే దాంట్లోనే చపాతీలు కూడా ప్రెస్ ప్రెస్ చేసుకొని ఇంకా చపాతీలు అయితే కాల్చుకుంటున్నానండి. అలానే ఎగ్ బుజ్జి అయితే చేస్తున్నానండి. ఇది చేస్తూ నేను స్టార్టింగ్ అసలు ఎప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అసలు ఎలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి అనేది నేను కొంచెం దీని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. యాక్చువల్గా ఈ ఛానల్ నేను రెండు వేల ఇరవై రెండులో జూలైలో స్టార్ట్ చేశానండి. అయితే నేను యూట్యూబ్ చేయాలని నాకు ఉంటుందండి, కానీ మనకి వెనకాల సపోర్ట్ సపోర్ట్ కూడా ఉండాలి కదండి. నాకంత సపోర్ట్ లేదండి. కాకపోతే నాకు చేయాలన్నదైతే ఇంట్రెస్ట్ ఉంది, అందుకని చెప్పేసి చేయాలన్న ఇంట్రెస్ట్తో ముందు స్టార్ట్ చేశాను. అయితే ఎలా చెయ్యాలి అన్న బ్రెయిన్లో నాకుంది, కానీ అది ఎలా చేయాలి ఏంటనేది అయితే ప్రాసెస్ అయితే నాకు తెలియదండి. స్టార్టింగ్ తెలుసండి, మెయిల్ క్రియేట్ చేసుకోవడం, మెయిల్ నుంచి ఛానల్ క్రియేట్ చేయడం, వీడియోస్ పెట్టడం. కాకపోతే ఎడిటింగ్ చేయడం అనేది, అప్లోడ్ చేయడం అనేది నాకు తెలియదండి. ఫస్ట్ మా బాబు పిల్లల వీడియోస్ అయితే మా పెద్ద బాబు అప్పుడు డెలివరీ అయ్యి ఉన్నానండి నేను. ఇంకా మా పెద్ద బాబు వీడియోస్ అయితే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టుకుంటూ కొన్ని వీడియోస్ అయితే రెండు వేల ఇరవై రెండులో అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. అలా కొంతకాలం చేసిన తర్వాత వాటికి లైక్స్ వచ్చాయి, కొంతమంది చూసేవాళ్ళు, ఇంకా అలా జరుగుతూ ఉండేదండి. ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంకా నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా వచ్చిందండి. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను ఏ వీడియోస్ చేయడానికి కుదరలేదండి. ఎందుకంటే పెద్ద బాబుని చూసుకోవడం, ఇంకా నేను ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల నేనైతే ఇంకా మధ్యలో ఏ వీడియోస్ పెట్టలేదండి. దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ పాటు ఛానల్లో అసలు ఏ వీడియోస్ పెట్టలేదండి నేను.
కాకపోతే మళ్ళీ స్టార్ట్ చేద్దామన్న ఆలోచన అయితే నాకు వచ్చిందండి. ఆల్రెడీ ఉంది కదా ఛానల్, ఇంకా మళ్ళీ కొత్త ఛానల్ ఎందుకు, ఈ ఛానల్నే నేమ్ చేంజ్ చేసి సింప్లీ లావణ్యగా చేంజ్ చేసుకున్నానండి. నేమ్ అయితే మార్చుకొని ప్రొఫైల్ అయితే యాడ్ చేసుకొని ఇంకా ఉన్న ఛానల్నే నేను రన్ చేద్దాం కదా అని చెప్పేసి ఆ ఛానల్నే నేను మళ్ళీ చేస్తున్నానండి. అయితే అసలు నాకు ఫస్ట్లో ఎలా ఎడిట్ చేయాలి ఏంటనేది కూడా ఏమీ తెలియదు. అయితే మెల్లగా యూట్యూబ్లోనే వీడియోస్ చూసుకుంటూ ఎలా ఎడిట్ చేయాలి, అసలు ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పెట్టిన వీడియోస్ చూడడం, లేకపోతే నేను కొంతమందిని ఫాలో అవుతూ ఉంటాను కదండి, వాళ్ళు ఎలా ఎడిట్ చేస్తున్నారు అనేది నేను చూసుకోవడం, అలాగే నాకు తెలిసిన వాళ్ళని అడగడము, అలా చేసుకుంటూ మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా ఎడిట్ చేసుకుంటూ నేర్చుకుంటూ వచ్చానండి. వెనకాల సపోర్ట్ అనేది ఉంటే మనకి ఏదైనా చేయడానికి కుదురుతుంది. మనకి హస్బెండ్ సపోర్ట్ అంత లేదండి, ఆయన అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. సో నేనే నాకు ఇంట్రెస్ట్ కదా అని చెప్పేసి నేను అది స్టార్ట్ చేసుకుందామని యూట్యూబ్లో అయితే వీడియోస్ చూసుకుంటూ నేను అవి ఎలా ఎడిట్ చేయాలి ఏంటనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ నేనైతే వీడియోస్ చేయడం మెల్లమెల్లగా స్టార్ట్ చేశానండి. కాకపోతే ముందు షార్ట్స్ పెట్టడం వల్ల మనకి ఎక్కువ యూజ్ లేదు, వీడియోసే చేయాలంటున్నారండి. కాకపోతే వీడియోస్ చేస్తుంటే ఎక్కువ మందికి అవి రీచ్ అవ్వట్లేదండి. షార్ట్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా మెల్లమెల్లగా అలానే కొంచెం కొంచెంగా నేను అన్నీ తెలుసుకుంటూ, అలానే తమ్నేల్ పెట్టాలని, తమ్నేల్ ఎలా పెట్టాలి ఏంటి దాంట్లో ఏంటి ఇంకా చాలా తెలుసుకోవాలండి. నేను తెలుసుకున్నది చాలా కొంచెమేనండి. ఇంకా అలాగే చపాతీలు అయితే కాల్ చేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఎగ్ బుజ్జి చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా ప్యాన్ పెట్టుకొని అయితే నేను ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ టమాటాలు ఎగ్సే వేస్తున్నాను. ఇంకా ఉప్పు కారం పసుపు ఈ మూడే, లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తానండి. ఇంక అంతేనండి, ఇంకేమీ వేయటం లేదు. కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా తొందరగా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా చపాతీల పని అయితే అయిపోయిందండి, హాట్ బాక్స్లో పెట్టుకున్నాను. ఇంకా కర్రీ కూడా చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసుకొని ఇంకా వాళ్ళు పడుకుంటారండి. నైన్ నైన్ థర్టీ టెన్ అవుతుంది పడుకునేటప్పటికి. ఇంకా అప్పుడు దాకా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ముందుగా మనం ఎగ్స్ ఏమన్నా కర్రీ చేయాలన్నప్పుడు డైరెక్ట్గా పగలగొట్టి దాంట్లో వేయకండి, ఎందుకంటే కొన్ని ఎగ్స్ పాడైపోయి ఉంటాయి కదండి, అవి తెలియవు కదండి మనకి. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ముందు ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని దాంట్లో వేసుకొని చూసుకోండి, బాగున్నవో లేదో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎగ్స్ లోపల ఎలా ఉంటాయనేది మనకు తెలియదు కదండి, కుళ్ళిపోయి అలా ఉన్నప్పుడు ఇంక మనం ఆ ప్యాన్లో వేస్తే అదంతా కూడా పాడైపోయి ఉంటుంది. అలా కాకుండా ముందుగా ఇలా ఒక గిన్నెలో వేసుకున్నామంటే అవి మంచిగా ఉన్నాయా పాడైపోయినాయో మనకు అర్థమవుతుంది. ఇంకా తర్వాత మనం దాంట్లో వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. టమాటాలు అయితే రెండు కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం మళ్ళీ youtube దగ్గరకు వద్దామండి. అయితే షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, వీటికి టైటిల్ ఎలా పెట్టాలి, తెలుగులో పెట్టాలా ఇంగ్లీష్లో పెట్టాలా, అసలు ఏమీ తెలియదండి నాకైతే. నేను అన్నీ కూడా చూసి తెలుసుకొని నేర్చుకున్నానండి. ఇంకా నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. ఇంకా అంత బాగా నాకు ఎడిటింగ్ అయితే రాలేదండి. ఏదో మినిమం పెట్టి పోస్ట్ చేయడానికి సరిపడినంత అయితే నేను చేయగలుగుతున్నానండి. కాకపోతే కుకింగ్ చేసేటప్పుడు నేను ఏం చేస్తానంటే అండి, కొన్ని మంచి మాటలు కానీ నాకు జరిగిన సంఘటనలు కానీ ఆ వీడియోలో షేర్ చేసుకుంటూ నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. అది ఇంకా నాకు సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా నాకు తెలియదండి. కాకపోతే చేద్దామని చెప్పి చేస్తున్నానండి. మనం ప్రయత్నం అయితే చేయాలి కదండి. మనం ప్రయత్నం చేసి వదలకుండా పట్టుదలగా చేస్తే మనం సక్సెస్ ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం నాకుందండి. అందుకే నేను నిదానంగా పోస్ట్ చేసుకుంటూ అన్నీ తెలుసుకుంటూ చేద్దామని చెప్పేసి ముందైతే స్టార్ట్ అయితే చేసేసానండి. మెల్లమెల్లగా షార్ట్స్ పెట్టానండి ఫస్ట్. షార్ట్స్ తర్వాత షార్ట్స్లో మనకి తొందరగా మానిటైజేషన్ అవ్వదని ఇంకా అంత రీచ్ అయితే అవుతుందండి. కాకపోతే మనకి వాచ్ అవర్స్ అని చెప్పి ఇలా ఏదో ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నాకు తెలియదండి అసలు. అయితే మనకు అసలు thousand subscribers, four thousand watch hours ఇలా అవ్వాలంట కదండి వన్ ఇయర్ లోపు. లేదా షార్ట్స్ అయితేనేమో నైంటీ డేస్ అని చెప్పి నేను అప్పుడు తెలుసుకున్నానండి. ఓహో, అయితే షార్ట్స్ పెట్టడం వల్ల ఒక షార్ట్ వైరల్ అయితే మనకు అయిపోతుందండి. కానీ అది వైరల్ అవ్వాల అవ్వడమే చాలా కష్టం అండి. youtube algorithm అనేది ఉంటుందంటండి. ఆ అల్గారిథం మనకి మన వీడియోస్ని ఎవరికి అవసరమో వాళ్ళకి అల్గారిథం ద్వారా రీచ్ చేస్తారంటండి. అలాంటివన్నీ నేను కొన్ని కొన్ని తెలుసుకున్నానండి. ఇంకా నేను చాలా తెలుసుకోవాలండి. ఇంకా టమాటాలు అయితే వేగిపోయిన తర్వాత ఎగ్స్ అయితే ఇంక దాంట్లో వేసుకొని బాగా వేయించుకున్నానండి. ఇంకా పసుపు, ఉప్పు, కారము అన్నీ సరిపడిన వేసుకున్నానండి. కారం కొంచెం తక్కువ వేసి ముందు కొంచెం కర్రీ అయితే పక్కకు తీసి పెట్టుకున్నానండి పిల్లలకి. ఆ తర్వాత లాస్ట్లో మళ్ళీ కొంచెం కారం అయితే యాడ్ చేసుకొని బాగా వేయించుకున్నానండి. ఇది చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఈ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. ఇంకా నా youtube లెర్నింగ్ అనేది జరుగుతూనే ఉందండి. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎడిటింగ్ అనేది నాకు ఇంకా పూర్తిగా రాలేదండి. ఎందుకంటే నాకు దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేరండి. ఎందుకంటే నేను ఓన్గా కలెక్ట్ చేసుకునే ఇన్ఫర్మేషన్ ఓన్గా చేసుకోవడమేనండి. కాబట్టి నాకు తెలిసి చాలా టైం పడుతుంది. నేనైతే దీని నుంచి అర్థమయ్యి అర్థం కాక అలా చేస్తూ ఉన్నానండి. ఇంకా పెట్టిన వాళ్ళు, అలాగే క్రియేటర్స్ కొంతమంది చెప్పిన విషయాలు, ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉన్నాను. ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. సబ్స్క్రైబ్.